chandrababu కొందరు ఎమ్మెల్యేల ప్రవర్తన మీద చాలా ఆగ్రహంగా ఉన్నారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. గత 10 రోజుల్లో జరిగిన కొన్ని సంఘటనలు ఆయన్ని చాలా డిస్టర్బ్ చేశాయట. ఒకేసారి అనంతపురం, గుంటూరు ఈస్ట్, ఆమదాల వలస, శ్రీశైలం ఎమ్మెల్యేలు వివాదంలో చిక్కుకోవటం ఆయనకి పెద్ద తలనొప్పి వ్యవహారంగా మారిందని చెప్తున్నారు. అలాగే రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్కి సిఫార్సు చేసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పాసం సునీల్ కుమార్ మీద ఆగ్రహంగా ఉన్నారట. పులివెందుల, ఒంటిమిట్టల గెలుపుతో పాటు మహిళలకు ఉచిత బస్సు పథకం సక్సెస్తో మంచి జోష్ మీద ఉన్న పార్టీ స్పీడ్కి ఒక్కసారిగా బ్రేక్ వేసి ఆపినట్టయింది. అభివృద్ధి, సంక్షేమం విషయంలో ప్రజల నుండి మంచి ఫీడ్బ్యాక్ వస్తున్న ఈ తరుణంలో ఇలాంటి ఎమ్మెల్యేల రచ్చ ఏంటి అని పార్టీ క్యాడర్ ఫైర్ అవుతున్నారు. chandrababu, లోకేష్లు రోజుకు 18 గంటలు కష్టపడుతూ ఉంటే వీళ్ళకేమీ పట్టదా అని అడుగుతున్నారు. గెలవగానే కొందరు ఎమ్మెల్యేల ప్రవర్తన ఒక్కసారిగా మారిపోయిందని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. సూపర్ 6లో 4 పథకాలు ఇవ్వడంతో ప్రభుత్వం మీద ప్రజల్లో మంచి అభిప్రాయం ఏర్పడింది. అటువంటి ఈ తరుణంలో ఈ గోలేంటి అని క్యాడర్ తిట్టుకుంటున్నారు. నానా కష్టాలు పడి పార్టీని అధికారంలోకి తెస్తే కొంతమంది ఎమ్మెల్యేలు గీత దాటడంపై రగిలిపోతున్నారు. జరగకూడనిది జరిగి 2029లో జగన్ రెడ్డి అధికారంలోకి వస్తే మమ్మల్ని బ్రతకనిస్తాడా అని పార్టీ కేడర్ ఆఫ్ the రికార్డుగా మాట్లాడుకుంటున్నారు. నిన్న chandrababu కొందరు మంత్రులతో మాట్లాడుతూ కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారు, వాళ్ళు మారకపోతే కఠిన చర్యలు తీసుకుంటానని అన్నారంటే పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో ఒకరిద్దరు ఎమ్మెల్యేల మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారనేది మనకు అందుతున్న సమాచారం.